ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. గురువు గొప్పతనాన్ని తెలిపే శ్లోకాలు ఈ ప్రపంచంలో ఎన్నో ఉన్నాయి. కానీ ఈ శ్లోకం మాత్రం చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే నిజమైన గురువు తన శిష్యుడిని అజ్ఞానం నుంచి జ్ఞానం వైపుగా, చీకటి నుంచి వెలుగులోకి నడిపిస్తాడు. శిష్యుడికి ఎప్పుడు ఎలాంటి సంఘటనలు ఎదురైనా, ఎంత కష్టనిష్ఠూరాలు ఎదురైనా కర్తవ్యబోధ చేయడంలో గురువుకు గురువే సాటి. అలాంటి సంఘటనే మన భారతదేశంలో ఒక ఉన్నత అధికారి జీవితంలో జరిగింది. ఆయన మరెవరో కాదు, మనందరికీ సుపరిచితమైన వ్యక్తి. ఆయన్నే T.N Seshan గారు. T.N Seshan గారు అనగానే మనకు మొట్టమొదటగా గుర్తుకొచ్చేది భారత ఎన్నికల సంఘం. అవును, ఆయన ఎంత పనిచేశారు అంటే T.N Seshan అనగానే ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, ఆయన పాటించినటువంటి విలువలు భారతదేశంలోనే భారత ఎన్నికల కమిషన్ అనగానే ఈ ప్రపంచానికి మొట్టమొదటిగా గుర్తుకొచ్చేది T.N Seshan గారే. భారతదేశం ప్రపంచంలోనే అత్యంత ప్రజాస్వామిక దేశాల్లో ఒకటి. అలాంటి ప్రజాస్వామ్యానికి జవసత్వాలు అందించేది భారత ఎన్నికల సంఘం. ఆ సంఘానికి దశ దిశ నిర్దేశం చేసినటువంటి T.N Seshan గారి జీవితంలో ఒక సంఘటన జరిగింది. ఆయన భారత ఎన్నికల ముఖ్య సంఘ అధికారిగా వ్యవహరిస్తున్న రోజుల్లో ఆయన ఒకసారి కంచి Paramacharya స్వామీజీ ఆశీస్సుల కోసం వస్తారు. అదేవిధంగా ఆయన పంతొమ్మిది వందల తొంభై రెండులో భారత ఎన్నికల నిర్వహణలో తీసుకొచ్చినటువంటి సంస్కరణల దృష్ట్యా దేశమంతటా ఆయన పేరు మారుమోగిపోయింది. అటువంటి తరుణంలో సిఐఐ మద్రాసులో Seshan గారి అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఆయన ఒక ఆసక్తికరమైనటువంటి విషయాన్ని ఆ అభినందన సభల్లో అందరికీ తో పంచుకోవడం జరిగింది. ఆయన మాటల్లో ఇలా అంటారన్నమాట: ఈరోజు భారతదేశం అంతటా నేనేదో చాలా గొప్ప పని చేశానని నన్ను పొగుడుతున్నారు. కానీ ఈ ఘనత అంతా కంచి Paramacharya స్వామికే దక్కుతుంది. అది నాకు ఎలాంటి అతిశయోక్తి లేదు అని ఆయన చెబుతారన్నమాట. ఆయన ఇంకేమంటారంటే, ఎందుకు ఇలా నేను చెబుతున్నానో అంటూ ఆయన జరిగినటువంటి సంఘటన వివరించే ప్రయత్నం చేస్తారు.
ఆయన తొంభయో దశకంలో ప్రభుత్వంలో హోమ్ సెక్రటరీగా ఉంటున్నప్పుడు నియమ నిబంధనలకు అనుగుణంగా ఎంతో నిజాయితీతో పనిచేసే మనస్తత్వం కలవాడు కాబట్టి ఆయన్ను హఠాత్తుగా ఒకరోజు అప్పుడున్నటువంటి ప్రధాని ఆయనను బదిలీపై ఎన్నికల సంఘానికి తోసేశారు. నిజంగా ఆయన తోసేశారన్న పదాన్నే ఆయన స్పీచ్లో వాడడం జరిగింది. ఎందుకంటే అప్పట్లో ఢిల్లీ అధికార గుంపుల్లో బరువు బాధ్యతలు లేని ఉద్యోగము అని ఎన్నికల సంఘాన్ని భావిస్తారన్నమాట. అందులోనూ ఆయన చాలా మానసిక వేదనకు గురయ్యారు. నియమ నిబంధనలతో పనిచేయడం వల్ల తనకు దక్కిన ప్రతిఫలం ఇదా అని చాలా బావురుమన్నాడు. సాధారణంగా అటువంటి సమయంలో ఆయన కాంచీపురం వెళ్ళి స్వామీజీ ఆశీస్సులు తీసుకోవడం పరిపాటి. ఆయన వెంటనే కాంచీపురానికి వెళ్ళి నిరాశ నిస్పృహలతో ఉన్న స్వామి నిరాశ నిస్పృహలతో ఉన్నటువంటి శేషన్ని Chandrashekharendra saraswathi గారు ఏమిటి ఇంత దిగాలుగా ఉన్నావు అని అడుగుతారు. ఆయన వెంటనే తడుముకోకుండా, స్వామి, నన్ను బదిలీపై ఎన్నికల సంఘానికి తోసేశారని సవినయంగా చెప్తారు. వెంటనే స్వామివారు, ఈ బదిలీ భారతదేశ పౌరులకు ఇంకా ఎక్కువ సేవ చేయడానికి భగవంతుడు నీకిచ్చిన గొప్ప అవకాశంగా భావించు అని సముదాయిస్తారు తొంభై ఏడేళ్ల స్వామివారు. కానీ ఆ సమాధానంతో సంతృప్తి చెందని Seshan గారు ఏదో లే అనుకుంటూ వెళ్ళిపోయే తరుణంలో స్వామివారు ఆయన్ను ఆపి, ఒకసారి కంచి శ్రీమఠానికి పదిహేను కిలోమీటర్లు ఉన్నటువంటి ఉత్తర మేరూర్ దేవాలయానికి ఎప్పుడైనా వెళ్ళావా? అక్కడికి వెళ్ళి నువ్వు చూడు అని అంటారు. సరే అని స్వామివారు చెప్పినట్టుగానే ఆయన ఆ దేవాలయానికి వెళ్ళి ఉత్తరమేరూరు దేవాలయ ఉత్తర ప్రాకారాలపై ఉన్న వెయ్యేళ్ల క్రితం నాటి భారతదేశంలో ప్రబలంగా ఉండిన ఎన్నికల నిబంధనలు, అవి జరిగే తీరు, ఎన్నికల్లో నిలబడే అభ్యర్థుల అర్హతలు మొదలైన విషయాలను కులంకషంగా చదువుతారు. అప్పుడు ఆయనకొక మెరుపు మెరిసినట్టయింది. శ్రీకృష్ణుడు విశ్వరూప దర్శనం చూపిన విధంగా ఆయనకు ఆ సందర్భంలో ఆ అనుభూతి కలుగుతుందన్నమాట. తొంభై ఏడేళ్ల వయస్సులో అంత స్పష్టతతో విషయాలను ఎంతో వివరంగా ఆయన శేషన్కు బోధించారు. అంతేకాక కేవలం వాటిలో ఉన్న పది శాతం సంస్కరణలు అమలుపరిచినా అది భారతదేశానికి ఎంతో గొప్ప మేలు చేస్తుందని స్వామివారు శేషన్తో చెప్పడం జరుగుతుంది.
ఈ విషయం జరిగిన తర్వాత తర్వాత జరిగిన పరిణామాలు ఏంటిదో అది చరిత్రనే సాక్ష్యం. ఈ విధంగా మహాస్వామి వారి నుంచి ప్రేరణ పొందినటువంటి శేషన్ గారు తిరిగి వెళ్ళి భారత ఎన్నికల సంఘంలో తీసుకొచ్చినటువంటి సంస్కరణలు అది మనందరికీ తెలుసు. అందుకే Seshan versus Nation అనేటువంటి ఖ్యాతిని పొందారు ఆయన. అలాంటి శేషన్ జీవితంలో ఎదురైనటువంటి ఒడిదుడుకులను, వచ్చినటువంటి ఇబ్బందులను కంచి పరమాచార్యుల వారు ఎంతో చక్కగా ఆయనకు అర్థమయ్యే రీతిలో ఆ నిరాశ నిస్పృహల నుంచి ఆయనను ఆశ వైపుగా నడిపించారు. అందుకే గురువుని వేణూళ్ళ పొగిడినా అది తక్కువనే. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. హరి ఓం తత్సత్.